హాయ్ అండి అందరికీ. శ్రావణ మాసంలో తాంబూలం ఈసారి ఇలా ఇచ్చి చూడండి. పసుపు బొట్టు ఇస్తాం కదా, గాజులు, జాకెట్ ముక్క, తాంబూలం అన్నీ శ్రావణ శుక్రవారాలు ఇస్తాం కదా, ఈసారి ఇలా చేసి చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక జాకెట్ ముక్కని తీసుకొని చూడండి ఇలా వర్టికల్గా నిలువుగా ఫోల్డ్ చేసుకున్నానండి. తర్వాత మనం ఇవ్వాల్సిన గాజులు ఇక్కడ అటు మూడు ఇటు మూడు తీసుకున్నానండి. మీరు ఎన్ని ఇవ్వదలుచుకుంటే అన్ని తీసుకొని చూడండి ఇలా చివర్ల నుంచి ఎక్కించాలి, అటువైపు ఇటువైపు. నేను ఇక్కడ హాఫ్ డజన్ తీసుకున్నానండి, అటు మూడు ఇటు మూడు. చూడండి ఇలా చివర్లు ఎక్కించుకున్నాను. తర్వాత తాంబూలం కోసం మనం ఇక్కడ మనం ఏమి ఇవ్వాలనుకుంటే అవి. ఇక్కడ నేను తమలపాకులు, వక్క పలుకు, ఒక కాయిన్, పసుపు, కుంకుమ, పువ్వులు, ఫ్రూట్ ఏదైనా మీ దగ్గర ఏది ఉంటే అది, మీరు ఏది ఇవ్వదలుచుకుంటే అది. నేను ఇక్కడ జాంకాయలు ఇస్తున్నాను. వీటన్నింటినీ పెట్టి ఇక్కడ మీరు శనగలు, ప్రసాదాలు అన్ని కవర్లలో పెట్టి ఇక్కడైనా పెట్టచ్చు. చూడండి వీటిని ఈ చివర్లని ఇలా ఫోల్డ్ చేసి గాజుల్ని పైకి తీసుకురావాలండి. చూడండి ఇలా ఫోల్డ్ చేసి గాజుల్ని ఇలా పైకి తీసుకురావాలి. చూడండి ఇప్పుడు ఒక పట్టుకోవడానికి వీలయ్యే విధంగా వస్తుంది. చూడండి ఈ లోపల అన్నీ ఉన్నాయి. ఇలా మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా దీనిని ఒక పసుపు దారంతో కానీ ఒక లేస్తో కానీ ఎలా అయినా కట్టొచ్చండి, టై చేయొచ్చు. నేను ఇక్కడ పసుపు ఒక తెల్ల దారానికి పసుపు పూసుకొని ఇది ఫోర్ లైన్స్ తీసుకున్నానని దాన్ని డబల్ చేస్తే ఎయిట్ లైన్స్ వచ్చింది. దాన్ని ఇక్కడ టై చేస్తున్నాను. ఇవి కింద పడకుండా ఉంటే పసుపు అన్నది ఇక్కడ శుభప్రదం కాబట్టి పసుపు దారం అన్నది పసుపు దారాన్ని కడుతున్నాను. మీ దగ్గర లేసులు ఉంటే ఇంకా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. అంతేనండి. చూడండి ఎంత అందంగా.